టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఎనిమిది రూపాయలు పెన్సిల్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు సన్న చిక్కుడు అరవై రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై ఎనిమిది రూపాయలు పచ్చిమిర్చి తొంభై రెండు రూపాయలు కాకరకాయ యాభై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయ అరవై ఏడు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ఇరవై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

কে বলছে عليك کوئی نہیں ہے اے ماشاءاللہ اے মেরে বলے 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 মেরে বলے

दाबर बल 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 900 900 100 150 भाई शकने शकने साद के सा आउ देले इ इ इ आ रे कोई नहीं भाई

નો ટપે નો ટાઈપ નો ટાઈ નોટ નો જન્મ નોટ